బంగారు పద్మంలో అవతరించిన శ్రీ పద్మావతీదేవి మరియు లక్ష్మీదేవి ఒక్కరేనా? మిమ్మల్నేనండి అడిగేది, ఒక్కరేనా? తెలీదా? రండి తెలుసుకుందాం మరి. Tiruchanoor లేదా Alamelu mangapuram అనే ఊరు చిత్తూరు జిల్లా Tirupati పట్టణ సమీపంలో ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వెంకటేశ్వరుని దేవేరి లక్ష్మీదేవి అవతారమైన Alamelu Manga ఆలయం ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని అలమేలు mangapuram Tirupati దగ్గరలో గల పుణ్యక్షేత్రం. దీనినే tiruchanoor అని కూడా అంటారు. భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించాలనుకుని విష్ణుమూర్తి వక్షస్థలాన్ని కాలితో తన్నాడు. విష్ణుమూర్తి వక్షస్థలంలో లక్ష్మీదేవి కొలువై ఉంది. వెంటనే లక్ష్మీదేవి అలిగి కొల్హాపురంకు వెళ్లిపోతుంది. సిరిలేని srinivasa tirumala లో 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారం పూట బంగారు పద్మంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించింది. బంగారు పద్మంలో అవతరించింది కాబట్టి padmavati అంటారు. srinivasa లక్ష్మీదేవి అనుమతితో padmavathi ని వివాహమాడాడు. ఈ దేవస్థానంలో అమ్మవారి సన్నిధిలో లక్ష్మీదేవి చతుర్భుజాలు కలిగి ఉంటుంది. రెండు చేతులతో పద్మాలు ధరించి ఉంటుంది. ఇక్కడ దర్శించగల ఇతర దేవుళ్ళు శ్రీకృష్ణుడు, సుందరరాజస్వామి, సత్యనారాయణ స్వామి. పూర్వకాలంలో ఇక్కడ venkateswara స్వామి గుడి ఒకటి ఉండేది. ఇక్కడి చారిత్రక ఆధారాల ప్రకారం పల్లవరాజుల కాలంలో ఇక్కడ దేవుని విగ్రహాలు ఉండేవి. తరువాత కాలంలో ఈ విగ్రహాలను వేరే చోటికి తరలించారు. Tiruchanoor లో 50కి పైగా కళ్యాణ మండపాలున్నాయి. ప్రతి సంవత్సరం అనేక వివాహాలు ఇక్కడ జరుగుతుంటాయి. మొదట కొండ మీద srinivasa ని దర్శించుకున్న తర్వాత తప్పకుండా కొండ దిగువన కొలువై ఉన్న పద్మావతీదేవి అమ్మవారిని దర్శించుకోవాలి. సుప్రభాత సేవ, సహస్రనామార్చన, kalyanotsavam, ఊంజల్ సేవ ఉంటాయి. ఏకాంత సేవ అనంతరం ఆలయం మూసేస్తారు. ప్రతి సోమవారం అమ్మవారికి అష్టాదళ పద్మారాధన జరుగుతుంది. శుక్రవారం abhishekam చేస్తారు. గురువారం తిరుప్పావడ సేవ జరుగుతుంది. Tiruchanoor లో lakshmi పూజ శ్రావణ మాసంలో చేస్తారు. ఈ పూజలో పసుపు కుంకుమలను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ అమ్మవారు ధరించిన మంగళసూత్రాలు ఆనాడు ఆది శంకరాచార్యులు అమ్మవారికి సమర్పించినవని చెప్తారు. రథసప్తమి, వసంతోత్సవం ఇక్కడ జరిపే ముఖ్య ఉత్సవాలు. ఈ ఆలయం వెనుక కోనేరు, padmavati గార్డెన్స్, శ్రీరామాలయం, రామకృష్ణ తీర్థం, గోవిందరాజుల స్వామి ఆలయం మరియు ఆంజనేయ స్వామి ఆలయం మొదలైనవి చూడొచ్చు. Tirupati బస్టాండ్ నుంచి Tiruchanoor కు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, జీపులు ప్రయాణికులకు సౌకర్యంగా ఉన్నాయి. అంతేకాకుండా షేర్ ఆటోల్లో కూడా ఆలయాన్ని చేరుకోవచ్చు. Tirupati రైల్వే స్టేషన్ నుంచి, రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ లేదా ట్యాక్సీ మాట్లాడుకుని Alamelu mangapuram చేరుకోవచ్చు. అదండి బంగారు పద్మంలో అవతరించిన శ్రీ పద్మావతీదేవి మరియు లక్ష్మీదేవి ఒక్కరేనా అనే చరిత్ర. మీకు అర్థమైంది కదా? ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు సింపుల్గా చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించడం. తప్పకుండా అందిస్తారు కదా.